చంద్రబాబు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న వరుస సంఘటనలు, సో అన్ని రకాలుగా ప్రభుత్వం అనేది ఎక్కడ కూడా ప్రజలను పట్టించుకుంటున్నా లేదు. టోటల్గా అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది గవర్నమెంట్. ఆఖరికి హిందువుల దేవాలయాలలో కూడా గత కొన్ని నెలలుగా జరుగుతున్న వరుస సంఘటనలు చూస్తుంటే, తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోవడం, సింహాచలంలో గోడ గోడగూలి ఏడుగురు చనిపోవడం, తాజాగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట తొమ్మిది మంది చనిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఈ వరుస సంఘటనలకి ప్రధాన కారణం చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఒకసారి ప్రపంచంలోనే హిందువులకి అతి ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన తిరుపతిలో కనీ విని ఎరుగని రీతిలో, అంతకుముందు గత చరిత్రలో ఎన్నడూ తె జరగని రీతిలో వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లో నిల్చొని దాదాపు ఆరుగురు చనిపోవడం అనేది అది మొట్టమొదటిసారి జరిగింది. మరి ఆ రోజు జరిగినప్పుడు కరెక్ట్ చర్యలు తీసుకుంటే దాని తర్వాత సింహాచలంలో గోడగులు ఏడు ఏడుగురు ఎలా చనిపోయేది? ఇప్పుడు తాజాగా కాశీబుగ్గలో జరిగిన సంఘటన చూస్తుంటే దాదాపు ఎనిమిది నెలల కాలంలో మూడు వరుస సంఘటనలు జరగడం అనేది ఇది రాష్ట్రానికి ఖచ్చితంగా మంచిది కాదు. కానీ దీని మీద చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏమాత్రం చర్యలు తీసుకుంటలేదు. ఎంతసేపు డబ్బా కొట్టుకోవడం తప్పిస్తే, మేము అది చేసినాం, ఇది చేసినాం, ఇది పొడి చేసినాం అని గొప్పలు చెప్పుకోవడం తప్పిస్తే మీరు ప్రజలకి ఒరగబెట్టింది ఏమీ లేదు. ప్రజలను పట్టించుకుంటున్న పాపాన లేదు. ప్రజలు పిట్టల్లా రాలిపోతుంటే ఇలా వరుస సంఘటనల్లో గుడులలో మీకు ముందస్తు జాగ్రత్తలు లేవు, చర్యలు లేవు. ఎంతసేపు ఆ మొదనష్టపు మీడియాను అడ్డం పెట్టుకొని ఆహా ఓ అని డబ్బా కొట్టుకోవడం తప్పిస్తే మీకు ప్రజా ప్రజలని పాలించేంత అర్హత లేదు, ఆ జ్ఞానం లేదు మీకు. ఎంతసేపు డబ్బా కొట్టుకోవడం తప్పిస్తే మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఇప్పుడు ఇంత ఘోరమైన సంఘటన జరిగిన తర్వాత కూడా కనీసం మీకు రియలైజేషన్ అనేది లేదు. ఇలాంటి సంఘటనలు గత ప్రభుత్వం ఎప్పుడు కూడా జరగలేదు. లాస్ట్ జగన్ మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇలాంటి ఒక్క సంఘటన జరిగిందా? జరగలే. కానీ ఆనాడు ప్రతి ఒక్క చిన్న విషయం మీద కూడా విమర్శించడం, ఆ విషయం చిమ్మడం ఈ ఎల్లో మీడియా కానీ, ఈ టీడీపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ చేసేది. కానీ ఈరోజు ఇంత ఇంత జరిగినా కూడా ఇంకా ఈ ప్రభుత్వం సిగ్గు రావట్లేదంటే ప్రజలలో మార్పు రావాలి, ఉతికి ఆరేయాలి ప్రభుత్వాన్ని.